దేవుని నామమునకు మహిమ కలుగును గాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాల స్తుతి ఆరాధన కూడికకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. వేకువనే లేచి ప్రభు ముఖ దర్శనం చేస్తూ ఆయన స్తుతించి ఆరాధించి ఇలాగున మన హృదయాలు సిద్ధపరచుకొని దేవుని వాక్యము ధ్యానించడానికి దేవుడు దయచేసిన కృప కొరకై దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. యోహాను సువార్త అధ్యయనాలు చేస్తా ఉన్నాం. నిన్నటి దినము తొమ్మిదో అధ్యాయములో నుంచి పుట్టి గుడ్డివాడు గురించిన విషయాలు మనం నేర్చుకుంటా ఉన్నాం. వాడు ఈ లోకంలో గుడ్డివాడుగా పుట్టడానికి వాని పాపమా, వాని తల్లిదండ్రుల పాపమా అంటే కాదు, దేవుని క్రియలు వాని యందు ప్రత్యక్షపరచబట్టుకే వాడు గుడ్డివాడుగా పుట్టాడని ప్రభువు శిష్యులకు సమాధానం ఇచ్చుట, తర్వాత అతనికి మరి స్వస్థత ప్రకటించుట, మరి ఆ స్వస్థత కలిగినందుకు మరి యూదులు ఆక్షేపించుట, ఎందుకంటే అది విశ్రాంతి దినాన ప్రభు ఆ స్వస్థత జరిగించాడని రకరకాలుగా అతన్ని ప్రశ్నించుట, వారి తల్లిదండ్రులు పిలిచి ప్రశ్నించుట, ఇలాగున సంభాషణలు జరుగుతా ఉన్నాయి. ఆఖరికి వాళ్ళు అతన్ని విసిగిస్తా ఉన్నారు. మరి నాలుగు ఐదు సార్లు అతన్ని పిలిపించి, నీకు ఎలా స్వస్థత కలిగింది, నువ్వు ఎలా బాగయ్యావు, నిన్ను బాగు చేసిన వాడెవడు, బాగు చేసిన వాడు మరి పాపి, ఇక రకరకాల సంభాషణలో ఆఖరికి గుడ్డివాడికి కోపం వస్తుందో మరి అతనుకున్న అవగాహనలో అతనికి కలిగిన స్వస్థతలో నుంచి మరి అతను కళ్ళు తెరవబట్టమే కాదు కానీ ఆత్మీయ కన్నులు కూడా తెరవబడిన వాడే అతను ఇచ్చిన స్టేట్మెంటు, పుట్టుగుడ్డు వాని కన్నులు తెరవబడినట్లు లోకము పుట్టినప్పటి నుంచి వినబడలేదు. మరి అతను మరి ఆ ఎలా నన్ను బాగు చేశాడంటే, అతను పాపి అయితే నన్ను బాగు చేయగలవాడు కాడు, చేయగలిగేవాడు కాడు. ఎందుకంటే దేవుడు పాపులు మనం ఆలకించడు. మరి ఆయన పరిశుద్ధుడు గనక మరి ఆయన ప్రార్థన దేవుడు ఆలకించి నన్ను స్వస్థపరిచాడు. ఆయన దేవుని యొద్ద నుంచి బయలుదేరి వచ్చిన వాడు కాకపోతే ఇంత అద్భుతాన్ని ఎవరు చేయలేరు. పుట్టినప్పటి నుండి గుడ్డివాడిగా పుట్టిన వాడి కన్నులు అసలు తెరవబడినట్లుగా అసలు లోకం పుట్టినప్పటి నుంచి వినపడి ఉండదు కదా అని అతను తన ఆశ్చర్యాన్ని వ్యక్తపరుస్తూ ఆ యూదులతో చాలా ధాటిగా మాట్లాడుతున్నాడు. అతను మరి గుడ్డితనం నుంచి వెలుగులోకి మరి ఆ యొక్క చూడగలిగిన స్థితిలోకి వచ్చాడు. అంతేకాదు అతనికి ఒక గొప్ప ధైర్యం కలిగింది. ఒకప్పుడు ఆ గుడ్డివాడుగున్నప్పుడు తడుములాడుతూ వేరే వాళ్ళ మీద ఆధారపడుతూ నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. కానీ ఇప్పుడు కన్నులు తెరవబడిని తనకై తాను జీవించగలుగుతున్నాడు. అంతేకాదు మరి అతను చూచుట ద్వారా కొన్ని విషయాలు గ్రహించిన వాడై ప్రస్ఫుటంగా మాట్లాడుతున్నట్లుగా మనము చూడగలము. ఏదైనా ఒక విషయాన్ని మనం ఎప్పుడు వాదన చేయగలము, గట్టిగా దాని గురించి ఎప్పుడు మనం చెప్పగలమంటే దాని గురించి నా విషయ పరిజ్ఞానము మనకు బాగా తెలిసిందనుకో, మనము దాని గురించి కొంచెము గట్టిగా మాట్లాడగలము. ఈ యొక్క పుట్టుగుడ్డు వాడు బాగు చేయబడిన తర్వాత కూడా అతను తను బాగు చేయబడిన స్థితిలో నుంచి పరిస్థితులు ఆకలింపు చేసుకున్న వాడై మాట్లాడుతున్నాడు. అందుకు వారు నీవు కేవలము పాపివై పుట్టినవాడవు, నీవు మాకు బోధింప వచ్చితివా అని వానితో చెప్పి వాని వెలివేసిరి. ఇక్కడ చూచినట్లయితే ఇక్కడ యూదులకి మరి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక వారు ఇక లోకంలో వారికి ఉన్న అధికారాన్ని ఒక ప్రత్యేకతలో దాన్ని దుర్యో దుర్వినియోగం చేస్తున్నారు. ఎవరు వాళ్ళకి తిరుగుబాటు చేస్తారో, ఎవరు వాళ్ళతో సత్యం గురించి మాట్లాడతారో, ఎవరు వారితో గట్టిగా వాదన చేస్తారో వారందరినీ వెలివేస్తున్నారంట కదా. క్రీస్తు ప్రభుని విశ్వసించారు అని ఎవరైనా కూడా ఒప్పుకుంటే గనక, క్రీస్తు ప్రభుని వెంబడిస్తున్నారని తెలిస్తే గనక వారిని వెలివేయాలని తీర్మానించుకున్నారట. ఇప్పుడు ప్రభు గురించి ఇతను ఇంత గట్టిగా మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నాడు గనక అతన్ని కూడా వెలివేశారంట. ఏమని వెలివేస్తున్నాడు? నీవు కేవలము పాపివై పుట్టినవాడు. ప్రభు ఆల్రెడీ డిక్లేర్ చేశాడు ఏమని? ఇతను పాపం చేయలేదు, ఇతను కన్నవారు పాపం చేయలేదు, కానీ దేవుని క్రియలు అతని యందు ప్రత్యక్షపరచబడటానికి అతను గుడ్డివాడుగా పుట్టాడని ప్రభు ఆల్రెడీ డిక్లేర్ చేసినాక ఇప్పుడు వీళ్ళు వాళ్ళు ఆ యొక్క అతని ఎదురు దాడి తట్టుకోలేక వాళ్ళు అతని మీద నేరం మోపుతున్నారు. నీవు మరి కేవలం పాపమే పుట్టినవాడు, నీవు మాకు చెప్పవచ్చావా, నువ్వు మాకు బోధింపవచ్చావా అని వారిని వెలివేశారట. పరిసయ్యులు వారిని వెలివేసిరని యేసు విని వారిని కనుగొని నీవు దేవుని కుమారుని యందు విశ్వాసముంచుచున్నావా అని అడిగాను. ఇప్పుడు ప్రభు అతను స్వస్థపరచబడినప్పుడు ప్రభు ఆ ప్రదేశం నుంచి దాటి వెళ్ళిపోయాడు. నీవు వెళ్ళి మరి యొక్క సిలోయం అనే కోనేటికి వెళ్ళి నువ్వు కడుక్కో, చూపు పొందని చెప్పేసి ప్రభు తన మార్గాన్ని వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇతను వెలివేశారని ప్రభుకు తెలిసి అతని దగ్గరికి మరలా వచ్చాడట. యేసు విని వానిని కనుగొని, హల్లెలూయా. మనము కూడా అనేకమైన ఆత్మీయ దుస్థితిలో ఉన్నప్పుడు, మానసికమైన మరి ఆ యొక్క నెమ్మది లేని స్థితిలో ఉన్నప్పుడు, అనేక పరిస్థితుల్లో, స్థితిగతుల్లో, దిక్కుదోచని స్థితిలో ఉన్నప్పుడు ప్రభు మనల్ని కనుగొంటాడండి. నిజంగా అసలు మనం రక్షింపబడిన విధానం చూస్తే కనుక చూస్తే కూడా కనుక చూస్తే అసలు ఎలా మనం రక్షింపబడ్డాము? ప్రభు మనల్ని వెదికి వెదికి రక్షించాడు కదా. నశించిన దానిని వెదికి రక్షించుటకే మనుష్య కుమారుడు ఈ భూమి మీద పుట్టాడు కదా. ఆయన వెదికి వెదికి రక్షించడానికి వచ్చాడు. ఈ విధంగా మనందరినీ కూడా ఆయన కనుగొన్నాడు. మన దుస్థితిలో, మన పాపపు స్థితిలో, మన అనారోగ్య పరిస్థితుల్లో, మనము ఏమీ దిక్కుతోచక నిస్సహాయంగా కొట్టుమిట్టాడుతున్న స్థితిలో, లేకుంటే ఇదిగో ఇటువంటి మానసికమైన తీవ్ర ప్రభావాన్ని ఎదుర్కోలు, లేకుంటే లోకంలో మనుషుల చేత నిందింపబడుతూ దూషింపబడుతున్న ఆ పరిస్థితుల్లో ప్రభు మన కనుగొంటాడండి. కనుగొని మరి ఆయన ఒక ప్రశ్న వేస్తున్నాడు, దేవుని కుమారుని యందు నీవు విశ్వాసం ఉంచుచున్నావా? ప్రభు మొన్న కూడా అడిగేది అదే. ఏమనంటే నీ పరిస్థితులు నీ స్థితిగతులు ఏమైనా ఉండని నీవు నా యందు విశ్వాస విశ్వాసం ఉంచుచున్నావా? నువ్వు పరిస్థితుల వైపు చూడకు. అది కొండలాగుండొచ్చు, ఒక సముద్రము ఎర్ర సముద్రం లాగుండొచ్చు, ఒక యెరికో గోడలాగుండొచ్చు, మరి అది ఏదైనా యోర్దాను నది లాగుండొచ్చు, దాని వైపు చూడకు. ఒక గొల్యాతు లాంటి భయంకరమైన వ్యక్తులతో పోరాటం కలిగి ఉండొచ్చు, కానీ దాని వైపు చూడకు. నాయందు విశ్వాసం ఉంచుచున్నావా? దేవుని కుమారుని యందు విశ్వాసం ఉంచుచున్నావా? అందుకు వాడు, ప్రభువా, నేను ఆయన యందు విశ్వాసం ఉంచుటకు ఆయన ఎవడు అని అడుగగా, హల్లెలూయా. ఇతనికి సందేహం కలిగింది. విన్నాడు, యేసు అనే వ్యక్తి గురించి విన్నాడు, కానీ అతను దేవుని కుమారుడు అనే విషయము అతనికి బయలుపరచబడలా. అతను పరిశుద్ధుడై ఉన్నాడు కాబట్టి నన్ను బాగు చేశాడు, దేవుడు పాపులు మనవి ఆలకించడు, మరి మరి దైవ భక్తులుగా ఉంటే వారి మనవి ఆలకిస్తాడు. ఇంత అవగాహన అతను కలిగి ఉన్నాడు. గాని క్రీస్తు ప్రభు పరలోకు నుండి దిగి వచ్చిన దైవ కుమారుడని అతను విని ఉండలేదు. ఇక్కడ ప్రభు ఆ మాట చెప్తే, అయ్యా నేను విశ్వసించటానికి ఆయన ఎవరయ్యా, ఎవరైనా దేవుని కుమారుడు ఎవరు అయినా అతనికి చాలా సందేహం కలిగితే ప్రభు అంటున్నాడు, యేసు నీవు ఆయనను చూచుచున్నావు, నీతో మాటలాడుచున్నవాడు ఆయనే అనెను. హల్లెలూయా, హల్లెలూయా. ఆ ప్రభు మన దర్శించినప్పుడు, మన వెన్ను తట్టి మన ధైర్యపరిచినప్పుడు, నేనే నేనే అని మన తోడు ఆయన ఉన్నప్పుడు, ఒక తండ్రిగా, ఒక సహోదరుడుగా, ఒక ప్రాణ స్నేహితుడుగా, ప్రియ బాంధవుడుగా మరి ఆయన మనొచ్చి మనతో మాట్లాడినప్పుడు, మన బలపరిచినప్పుడు, ధైర్యపరిచినప్పుడు, నీవు ఆయనను చూచుచున్నావు, నీతో మాట్లాడుచున్నవాడు ఆయనే అనెను. హల్లెలూయా. ప్రభు ఇలాగున తన్ను తాను మన కొరకు ప్రత్యక్షపరచుకుంటాడండి. ఆయా రీతులుగా ఆయా సందర్భాలలో మన మనతో మాట్లాడతాడు, మన మనని ఓదార్చుతాడు, బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు కదా. ఇతని దగ్గరకు వచ్చి నేనే ఆయనను, నా యందు విశ్వాసం ఉంచని చెప్తున్నాడు. నిజమే, ఈ భూమి యావత్తు మీద ఉన్న ప్రజలందరికీ నేనే దేవుడును, నా యొద్దకు వచ్చి రక్షణ పొందనని ప్రభు చేతులు చాచి పిలుస్తా ఉన్నాడు. ప్రతి మనిషి కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. ప్రతి ఒక్కరిని కూడా ఆయన వెదుకుతా ఉన్నాడు. హల్లెలూయా. వెదికి వెదికి మనందరినీ కూడా రక్షిస్తా ఉన్నాడు. నేనే ఆయనను, నేనే అనే మాట మనం ధ్యానిస్తే గనక ప్రభు అసలు నేనే అని చెప్పటంలో ఇక నేను తప్ప ఇకెవరూ లేరు, ఇక నేను తప్ప ఇకెవరూ లేరు, ఇకంతే నేను మాత్రమే ఉన్నాను. దేవుడను నేనే, ప్రభుడును నేనే, రక్షకుడును నేనే, విమోచకుడును నేనే, ఇక నేను తప్ప ఇక మరొకరు లేరు. అవునా కదా? ఈ లోకంలో మరి చాలా మంది ఏ పేర్లు పెట్టుకుంటున్నారు, పూజలు పొందుకుంటున్నారు. కానీ వాళ్ళు ఏం చెప్తారంటే నేను దేవుడనే, నువ్వు కూడా దేవుడే అని వారు అంతా కూడా మరి ఒకళ్ళకొకళ్ళు అడ్జస్ట్ అయిపోతా ఉంటారు. కొద్ది కాలం ఒక దేవుడు, కొద్ది కాలం ఒక దేవుడుగా వాళ్ళు పరిగణింపబడతా ఉంటారు. కానీ రోషము గల దేవుడు ఏం చెప్తాడంటే నేనే నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు ఉండటానికి వీలు లేదు, నేనే ఆయనను, నేనే రక్షించువాడను అని ఇక్కడ నేనే నిన్ను బాగు చేసిన వాడను, దేవుని కుమారుడను, పరలోకం నుంచి దిగి వచ్చిన వాడను, పరిశుద్ధుడైన వాడను నేనే. మరి నీకు కలిగిన అవగాహన, పాపి అయిన మనుషుడు ఒక వ్యక్తిని బాగు చేయలేడు అని నువ్వు ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చావో, ఏదైతే విశ్వాసంలో మరి మరి ఆ విశ్వాసన ప్రస్ఫుటంగా ప్రకటించావో, ఆ విశ్వాసాన్ని నీలో జనింప చేసిన వాడను నేనే, నీ ఎడల ఈ అద్భుత కార్యము చేసిన వాడను నేనే అని చెప్పినప్పుడు అంతట వాడు ప్రభువా నేను విశ్వసించుచున్నానని చెప్పి ఆయనకు మ్రొక్కెను. హల్లెలూయా. అతను వెంటనే ప్రభువుకు మొక్కాడంట, నేను నమ్ముతున్నానయ్యా, నువ్వు దేవుని కుమారుడువా, పరలోకం నుంచి దిగి వచ్చిన వాడవా, నా కొరకు వచ్చిన వాడవా అని నేను విశ్వసిస్తున్నాను. యేసు అనే వ్యక్తిని, రక్షకుడు అనే వ్యక్తిని మరి నేను తెలుసుకుని ఉన్నాను, కానీ నువ్వు పరలోకం నుంచి దిగి వచ్చిన దేవుని కుమారుడు అని నాకు తెలియదయ్యా, కానీ ఇప్పుడు నువ్వు నిన్ను నీవు నాకు బయలుపరుచుకుంటున్నావు గనక నేను విశ్వసించుచున్నానని చెప్పి ఆయనకు మ్రొక్కెను. మనకు అవగాహన లేనప్పుడు, ప్రభును మనం అర్థం చేసుకోలేనప్పుడు, ఏదో ఒక విధంగా మనం మనం మన భక్తి జీవితం మరి మరి తక్కువగా ఉండొచ్చు, భక్తిలో మనం అంతగా వేళ్ళూని ఉండకపోవచ్చు, విశ్వాసంలో మరి అంత లోతుగా వెళ్ళి ఉండకపోవచ్చు. ప్రభు ఎప్పుడైతే తను తాను బయలుపరుచుకున్నాడో ఇంకనూ ఈ విశ్వాసం లోతులోకి వెళ్ళాలండి. ఎలా బయలుపరుచుకుంటున్నాడు? ఉదయకాలము, లేకుంటే ఏదైనా వాక్యం ద్వారా, మరి ఎవరైనా ప్రసంగం చేయటం ద్వారా, లేకుంటే మనమే వాక్యం చదువుట ద్వారా ప్రభు తన్ను తాను మనకు ప్రత్యక్షపరుచుకుంటాడు. ఆయన మనం ఇంకేం చేయాలి? విశ్వాసం పెడుతూనే ఉండాలి, నమ్ముతూనే ఉండాలి. ఇదొక్కటే పని మనం చేయగల కలగాలండి.
అంటే ఆత్మీయ జీవితంలో నాకు అర్థమైంది ఒక్కటే ఏంటంటే ప్రభువుని అన్కండిషనల్ గా నమ్మేయాలి. ఇక ఆ పరిస్థితుల వైపు మనం చూడొద్దు, ఇంకా అది ఏది స్థితిగతుల వైపు మనం ఏం చూడొద్దు. He is God, ఆయన నమ్మాలంతే. ఆయన ఏమైనా చేయగల సమర్థుడు, రక్షించుటకు సమర్థుడు ఆయన. వారి యొక్క షడ్రక్ మెషక్ అబేద్నెగోలు ఒక స్టేట్మెంట్ ఇస్తారండి. ఈ మాట నేను చాలా సార్లు చెప్పుకుంటే ఈ మాటను I claim this word. వాళ్ళు ఏం చెప్తారంటే ఆ యొక్క అగ్నిగుండంలో వాళ్ళని తీసుకొని పడవేయటానికి తీసుకొని వెళ్ళేటప్పుడు ఆ రాజాజ్ఞ వారు ధిక్కరించారని, వారు వారిని ఆ యొక్క అగ్నిగుండంలో పడవేయాలని వారు ఆ ప్రయత్నాలు చేస్తున్నప్పుడు వాళ్ళకి స్టేట్మెంట్ ఇస్తారు. ఏమనంటే, రాజా నువ్వు మమ్మల్ని ఇలాగున అగ్నిగుండంలో వేసినా మాకు పర్వాలేదు, మా దేవుడు మమ్మలను రక్షించుటకు సమర్థుడు. ఒకవేళ ఆయన రక్షింపకపోయినా మాకు పర్వాలేదు, ఆయన మమ్మల్ని అయితే రక్షించు తీరుతాడు. ఆయన చిత్తం మమ్మల్ని ఇప్పుడు రక్షించొద్దు వద్దు అని ఆయన చిత్తంలో ఉంటే మమ్మల్ని రక్షింపకపోయినా పర్వాలేదు, కానీ మా దేవుడు ఎవరంటే మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు. అసలు ఈ మాట ఎంతో సవాలుగా అనిపిస్తుంది. నా విపత్కరమైన పరిస్థితులు, అసలు నేను ముందుకు అడుగు వేయలేనటువంటి ఆ పరిస్థితిలో ఈ మాట అసలు నా కళ్ళ ముందు వచ్చి నన్ను ఎంత ధైర్యపరుస్తుంటే, నేను అనేకమైన సార్లు ఈ మాట చెప్పుంటానండి నా జీవితంలో. ఎప్పుడైనా ఒక టఫ్ పరిస్థితికి వెళ్ళానంటే నేను వెంటనే ఈ మాట క్లెయిమ్ చేస్తా, దేవా నన్ను రక్షించుటకు సమర్థుడువు, ఈ పరిస్థితిలో నుంచి నన్ను బయటికి తీసుకురా వచ్చుటకు నువ్వు సమర్థుడు అని నేను చెప్తాను. ఇక్కడ మరి నేను విశ్వసించుచున్నానని చెప్పి ప్రభువుకు మొక్కుతున్నాడు. మరి ఆ యొక్క మనం ఈ మాటలు ప్రతి పరిస్థితిలో కూడా ప్రభు గురించి స్టేట్మెంట్ మనం ఇవ్వగలగాలండి. ఆయన ఎవరో మనకు తెలుసుంటే మనం ఈ స్టేట్మెంట్ ఇవ్వగలము. ప్రభుని నమ్మి ముందుకు కొనసాగగలము. నేను విశ్వసించుచున్నాను. ఈ విశ్వాసమే మన క్రైస్తవ జీవితానికి మూలమైనది. ఈ విశ్వాసము మనలో ఇనుమడిస్తూ ఉండాలి. ఈ విశ్వాస పరిమాణము మనలో పెంచబడుతుండాలి. విశ్వాసం అనే ఆత్మ ఫలము ఫలించాలి. విశ్వాసం అనే ఆత్మ వరము కలిగి మనం ముందుకు కొనసాగాలి. అప్పుడు మన ఆత్మీయ జీవితాలు మెరుగైన స్థితికి వెళ్ళిపోతాయి. అతను ప్రభుకి మొక్కుతా ఉన్నాడు కదా. ఎందుకు మొక్కు ఉంటాడు? అతనికి కలిగిన ప్రత్యక్షతే కాదు కదా, దేవుడు అతనికి ఒక మేలు చేశాడు. ఏం మేలు చేశాడు? ఆ పుట్టి గుడ్డితనం నుంచి విడిపించాడు గనక కృతజ్ఞతగా మ్రొక్కుతా ఉన్నాడండి ప్రభు. మరి ఆ యొక్క ధర్మశాస్త్ర గ్రంథాన్ని వారికి ఇచ్చినప్పుడు దేవుడు వారికి అనేకమైనటువంటి thanks giving కార్యక్రమాలు చెప్పాడు. ఏమని? పర్ణశాలల పండుగ మీరు చేయాలి, మీ పదోవంతులు ప్రతిష్టార్పణలు తీసుకొచ్చి నాకు అర్పించాలి కదా. మరి అంటే ఏంటి? మొక్కుబడులు ఏదైతే దేవునికి చెల్లించవలసినవి చెల్లించాలి. ఇక్కడ అతను కూడా రొక్కుతున్నాడంట, ఆయనకు రొక్కాడంట. మరి సాగిలపడ్డాడేమో, సాష్టాంగ సాగిలపడి ఆయన పాదాలు పట్టుకొని ఆయన కృతజ్ఞతలు తెలియచేస్తుంటాడు. మనమైతే సాధారణంగా మేలు పొందుకుంటూనే ఉంటాం కానీ తిరిగి ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించము. దేవుడు చెప్పిన కట్టడ ఖచ్చితంగా కృతజ్ఞతార్పణలు చెల్లించాలి. నూట ఏడవ కీర్తనలో ఈ మాట ఎంత స్పష్టంగా ఉంటదంటే, వారు యెహోవా చూపిన కృపను బట్టి, నరులకు ఆయన చేసిన ఆశ్చర్య కార్యాలను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక, కృతజ్ఞతార్పణలు చెల్లించుదురుగాక, ప్రజలందరి ఎదుట ఆయనకు మరి ఆయన నామమును ప్రకటించుదురుగాక. అంటే ప్రభు మన జీవితంలో చేసే కార్యాలకి మొట్టమొదటిగా thanks giving అండి. మన నోట్లోంచి ఎల్లప్పుడూ కూడా thank you Jesus, thank you Jesus, ప్రభువా నీకు వందనాలు, కృతజ్ఞతలు అనే మాట ఎల్లప్పుడూ కూడా మన నోటిలో స్తుతియాగంగా ఉండాలి. రెండవదిగా పొందిన మేలుకు తగినట్లుగా మందిరావరణలోకి వెళ్ళి కృతజ్ఞతార్పణలు చెల్లించాలి. ఏ దైవజనుడి ద్వారా మనకు మేలు జరుగుతుందో ఆ యొక్క కృతజ్ఞత కానుకలు మనం పంపించాలి. మూడవదిగా మరి మనము ఆ యొక్క మరి సాక్ష్యం ఇవ్వగలగాలి. దేవుడు నా జీవితంలో ఈ మేలు చేశాడని సమాజం ఎదుట మనం సాక్ష్యం ఇవ్వాలి. అప్పుడు యేసు చూడని వారు చూడవలెను, చూచువారు గ్రుడ్డివారు కావలెను అను తీర్పు నిమిత్తము నే లోక నేను ఈ లోకమునకు వచ్చి తిని అని చెప్పెను. క్రీస్తు ప్రభు ఇక్కడ చూడనటువంటి వ్యక్తి చూశాడు. మరి దానిని బట్టి ప్రభు అంటున్నాడు, చూడని వారు చూడాలి, చూచేవారు గుడ్డివారు కావాలని తీర్పు నిమిత్తము ఈ లోకానికి వచ్చాయంటే ఏం అర్థమై ఉండొచ్చు అంటే, మానవులందరూ కూడా మామూలు కంటి దృష్టి కలిగి చూస్తున్నారు కానీ వారు మనోనేత్రాలు గుడ్డితనమున ఉన్నాయి కదా. ఆ యుగ సంబంధమైన దేవత మరి మనోనేత్రాలకి గుడ్డితనం తీసుకొచ్చింది. అందుకే ప్రపంచము ప్రభుని ఇంకను కనుగొనలేని దుస్థితిలో ఉన్నది కదా. నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, సైంటిస్టులు డాక్టర్స్ అనుకున్న వాళ్ళు కూడా వారు సైన్స్ చదువుతున్నారు, మరి వారికి సృష్టి తెలుసు. ఒక ప్రాణి అంటే మరి లోకంలో సృష్టించబడిన ఒక జంతువు గాని ఒక పక్షి గాని అవి కేవలం సృష్టించబడిని వాటిని దేవుడుగా కొలుస్తున్నప్పుడు వారికి ఉన్న ఇంటలెక్చువాలిటీ, అసలు వాళ్ళు ఎంత విద్యావంతులు, ప్రతిభావంతులు, ఎంత జ్ఞానవంతులు, వారు సృష్టిని పూజించేటప్పుడు ఏమైపోయిందండి, వారి యొక్క ఆత్మీయ గుడ్డితనము వారిని ఏం చేస్తుంది, ఆ యొక్క సత్యాన్ని గ్రహించకుండా అడ్డుపడతా ఉన్నది కదా. ఆ సత్యపు ఆ వెలుగులోకి వారి రాకుండా ఉన్నది. చూస్తున్న వారు మరి గుడ్డివారు కావాలి, చూడని వారు చూడాలంటే ఎవరెవరికి ఆత్మీయ సత్యము బయలుపరచబడిందో అర్థం చేసుకున్నారో వారు గుడ్డితనములో నుంచి బయటకు వచ్చారు కదా. నీవు నేను కూడా ఆ ప్రభు వెలుగు మన మీద పడుట ద్వారా, మనలో ఉన్న ఆత్మీయ గుడ్డితనం పటాపంచలైపోవటం ద్వారా ఏదైనా మనం ఎలా ఉన్నామండి? చూస్తున్న వారుగా ఉన్నాం. ఈ లోకంలో ధనవంతులు, గొప్పవారు, విద్యావంతులు కదా, ఘనత కలిగిన వారు, వారందరూ ఎలా ఉన్నారు? వారు గుడ్డితనంలో ఉన్నారు. చూస్తున్నారు కానీ ఆత్మీయ గుడ్డితనంలో ఉండి సత్యమును వారు గ్రహించటలేదు. ఈ తీర్పు నిమిత్తము చూచేవారు మరి గుడ్డి గుడ్డితనంలో ఉంటారు. మరి ఆ యొక్క కన్నులు మూసుకొని పోయిన వారి యొక్క కన్నులు తెరవబడతాయి నన్ను బట్టి, నన్ను అంగీకరించటాన్ని బట్టి అని చెప్పి ప్రభు చెప్తున్నాడు. ఆయన యొద్దనున్న పరిసయ్యులలో కొందరు ఈ మాట విని మేమును గ్రుడ్డివారమా అని అడిగిరి కదా. మరి ఎవరికైనా సూటి అయిన ప్రశ్నలు వేసామనుకో, అది నిజంగా పొరపాట్లో ఉంటే వాళ్ళు ఖచ్చితంగా ప్రతిస్పందిస్తారు. అదేదో సామెత కూడా ఉంది, ఆ దొంగవాడు ఎవడంటే భుజాలు తడుముకున్నారని అది ఒక సామెత కూడా ఉంది. ఇక్కడ ప్రభు అందరి ఈ స్టేట్మెంట్ అక్కడ అందరి ఎదుట చెప్తా ఉంటే పరిసయ్యులు ప్రతిస్పందిస్తున్నారట. ఈ మాట విని మేమును గ్రుడ్డి వారమా అని అడిగిరి కదా. మీరు చూస్తున్నారు కానీ మీరు గ్రుడ్డితనంలో ఉన్నారని ప్రభు చెప్తే మేము గ్రుడ్డి వారమా అని వారికి రోషం వచ్చింది. అందుకు యేసు, మీరు గ్రుడ్డి వారైతే మీకు పాపము లేకపోవును గాని చూచుచున్నామని మీరు ఇప్పుడు చెప్పుకొనుచున్నారు గనక మీ పాపము నిలిచి ఉన్నదని చెప్పాను. హల్లెలూయా. మీరు గుడ్డివారిగా పుట్టున్నా గాని అందును బట్టి మీకు పాపం కలిగేది కాదు గాని మీరు చూస్తున్నారు, మీ ఎదుట నేను ప్రత్యక్షంగా నేను కనపడి ఉన్నాను, నేను కనపడుతున్నాను, నేను పరలోకం నుంచి దిగి వచ్చాను, దేవుని కుమారుడని పదే పదే మీతో చెప్తున్నాను, మీకు బోధిస్తున్నాను, మీ యొక్క మనోనేత్రాలు వెలిగించడానికి నేను ప్రయత్నిస్తున్నాను. మీరు గ్రుడ్డివారై ఉంటే, ఒకవేళ నిజంగా మీరు ఈ పుట్టుగుడ్డివాడు లాగా ఉంటే గనక నేను మిమ్మల్ని బాగు చేసేవాడిని. కానీ మీరు గ్రుడ్డివారైతే మీకు పాపము లేకపోవును గాని, గుడ్డివాడు ఏం పాపం చేయగలడు? పాపం చేయలేడు కదా కదా. మీరు గ్రుడ్డివారు ఉంటే మరి పాపం చేయకుండా ఉండేవాళ్ళు, పాపం మీ మీద నిలిచి ఉండేది కాదు. కానీ మీరు కన్నులారా చూస్తున్నారు, మీరు చూస్తున్నామని మీరు చెప్పుకుంటున్నారు కనుక మీ మీద పాపము నిలిచి మీరు కన్నులారా చూస్తూ కూడా గ్రహింపలేని మందస్థితిలో ఉన్నారు, ఆ గ్రుడ్డితనంలో ఉన్నారు కదా. యెషయా గ్రంథకర్త అంటారు, ఆ ఆయన ప్రవచనం ఏంటి? వారు చూస్తారు గాని వారు గ్ర వారు కనుగొనలేరు, వింటారు గాని గ్రహించరు అని ఆ రాయబడిన మాటలు సరి అని వీరిని ప్రభు గద్దిస్తున్నట్లుగా మనము చూడగలము. మరి నీలో నాలో ఎటువంటి ఆత్మీయ గుడ్డితనం ఉండకూడదని ప్రభు కోరుకుంటున్నాడు. మనము చాలా సార్లు చాలా విషయాల్లో ప్రభును నమ్ముతాము, కొన్ని విషయాలలో మనము సందేహిస్తాము. అక్కడ మన గుడ్డితనము ప్రదర్శించబడుద్ది. ప్రభు ఉదయకాలం మాట్లాడుతున్నాడు. ఆయన ఆల్ ఇన్ ఆల్, ఆయన మరి ఆయన సర్వశక్తిమంతుడు, సర్వాధికారి అయిన వాడు, సర్వశక్తి గల ప్రభుడు. ఆయన ఆయన ఏమైనా చేయగలడు. ఆయన అసాధ్యాలను సాధ్యపరచు యెహోవా. హల్లెలూయా. లేని వాటిని ఉన్నట్టుగా పిలుచువాడు, మృతులను సహితము లేపగలిగిన శక్తి కలిగిన వాడు ఆయన. ఆయనకి అసాధ్యం అనేది ఏమీ లేదు. ఇక్కడ ఒకే ఒక్క క్లాజ్ ఏంటంటే విశ్వసించాలి. విశ్వసించామా? ఆత్మీయ గుడ్డితనంలో నుంచి బయటకు వచ్చి ప్రభుని విశ్వసించగలిగామా? అద్భుతాలు మన సొంతం, ఆశ్చర్య కార్యాలు మన సొంతం. ఇక్కడ గుడ్డివాని ప్రమేయం లేకుండానే ప్రభు అతని మీద కనికరపడి స్వస్థపరిచాడు. అతను కూడా అవగాహన కలిగిన వాడే, ప్రభుని అర్థం చేసుకున్న వాడే. మరి అతను తన పొందుకున్న మేలును బట్టి బాహాటంగా ధైర్యంగా మాట్లాడుతున్నాడు. ప్రభు అతను దర్శించినప్పుడు, తను తాను బయలుపరుచుకున్నప్పుడు అతను కంప్లీట్ గా విశ్వాసంలోకి వచ్చాడు. ప్రభు ఎదుట సాగిలపడి మొక్కువాడుగా మార్చబడ్డాడు. మరి ఇక్కడ పరిసయ్యులకి అతనికి ఉన్న తేడా, మరి అతనేమో గుడ్డివాడుగా ఉండి చూపు పొందుకున్నవాడుగా, కంటి చూపే కాదు జ్ఞానోదయము కలిగిన వాడుగా, ప్రభు ఎవరో గ్రహించిన వాడుగా, దేవుని కుమారుడెవరో ఆ ప్రత్యక్షత పొందుకున్న వాడుగా ఉన్నాడు. నేను పరలోకం నుంచి దిగి వచ్చిన వాడనని పదే పదే లేఖనాల్లోంచి ప్రభు చెప్తున్నాడు. రాయబడినటువంటి అనేకమైన సంగతులు, మరి ఏదైతే ఆ ధర్మశాస్త్ర గ్రంథంలో మీ కొరకు నా వంటి ఒక ప్రవక్తను పుట్టిస్తా దేవుడు పుట్టిస్తాడని ఆ మోషే చెప్పిన మాటలను వారు విశ్వసిస్తున్నారు. కానీ ఆ యొక్క ఆ ప్రవక్తల గ్రంథాలలో ఆ యొక్క రాయబడిన నిబిడీకృతమైన క్రీస్తును, రానైన మెస్సయాను వారు గ్రహించలేని దుస్థితిలో ఉన్నారు. ఎక్కడున్నారు వారు? ఆత్మీయ గుడ్డితనములో ఉన్నారు. మీ గుడ్డి వారైతే మీకు పాపము లేకపోవును గాని చూచుచున్నామని మీరిప్పుడు చెప్పుకొనుచున్నారు గనక మీ మీద పాపము నిలిచినదని ప్రభు వారితో చెప్పాడు. హల్లెలూయా. మనం పాపము నుండి విమోచించబడిన వారు. మనము ఎన్నటెన్నటికీ పాపములు నిలిచి ఉండకుందుము గాక. కేవలము విశ్వాసము నమ్మికలో ప్రభుని నమ్ముతూ విశ్వసిస్తూ అద్భుతం వెంబడి అద్భుతం పొందుకుంటూ ప్రభువే మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు, బాగు చేయుటకు మరి మరి విడిపించుటకు సమర్థుడని ఆయన విశ్వసిస్తూ ఈ విశ్వాస యాత్రలో కొనసాగుదుము గాక.
దేవుడు అట్టి కృప మనకు దయచేయును కాక.